దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. కీర్తన గ్రంథం 119 అధ్యాయం 105వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నేడు మీతో మీ బిడ్డలతో నిల్చుండి దేవుడు గొప్ప సమాధానం అనుగ్రహించి మీకు జయమనుగ్రహించి విజయం అనుగ్రహించునుగాక. సమాధానకర్తకు దేవదేవుడు తన సంపూర్ణ సమాధానం మీ కుటుంబంలో ఏలుచుండినుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మన ఎడల కృపను కనికరాలు చూపుతున్న గొప్ప దేవుడే. దేవుని వాక్యము మన పాదములకు దీపమును, నేడు మన త్రోవలకు వెలుగునైనది. మీ చేతుల్లో పట్టుకుని ఉన్న బైబిల్ గ్రంథం దేవుని చేత మీకు ప్రత్యేకముగా దయచేయబడి ఉన్నదని గ్రహించండి. అందులో పరిశుద్ధాత్మ స్వరమును వినవచ్చు. ఆత్మీయ జీవితమైన వాక్యములను మీరు నడవలసిన దైవ చిత్తానుసారమైన మార్గములను మీకు తెలియజేయుచున్నవి. బైబిల్ ప్రవచన వాక్యములతో నిండి ఉన్నది. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకు చుక్క మీ హృదయంలో ఉదయించే వరకు ఆ వాక్యం చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నట్టది. దాని యందు మీరు లక్ష్మించిన యెడల మీకు మేలు అని 2 పేతురు 1:19 వచనం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, సముద్రం పొంగుచున్నది, తుపాను విసురుచున్నది, కటిక చీకటి ఆవరించుండగా నావికునికి వేకు చుక్క కనపడి త్రోవను తెలియజేచున్నది. ఏ మార్గంలో వెళుచున్నానని అతడు గుర్తించును. నావికునికి వేకు చుక్క ఎంతో ఆ ప్రకారమే బైబిల్ గ్రంథం మనకు కూడా ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగుగా ఉన్నది. శిక్షణార్థమైన గద్దింపులు, జీవమార్గములు దేవుని బిడ్డలారా, ఐగుప్తును విడిచి బయలుదేరిన వెళ్ళిన ఇశ్రాయేలు ఎర్ర సముద్రము దాటిన తరువాత వారికి దైవ చిత్తమును తెలియజేయుటకు మేఘస్తంభములు అగ్నిస్తంభములు ఉండాను. మేఘస్తంభము వారికి ముందుగా నడిచి త్రోవ చూపెను. ఎక్కడ దిగవలెను, ఎన్ని దినములుండవలేను అని ఆ మేఘస్తంభములే నిర్ణయించాను. అందువల్ల వారు దైవ చిత్తమును గూర్చి చింతించవలసిన అవసరం లేకుండేను. అయితే కనాను చేరినప్పుడు మేఘస్తంభములు లేవు. దేవుడు వారికి ధర్మశాస్త్రమును దయచేశాడు. ఇప్పుడు వారి వెలుచూపు వలన కాక విశ్వాసం వలన నడవలసి వచ్చారు. ధర్మశాస్త్రం ద్వారా ఇశ్రాయేలుకు దేవుని చిత్తం తెలియజేయబడినని అపోస్తలుడైన పౌలు తెలియజేయుచున్నాడు.
ఆయన చిత్తం ఎరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? ప్రియులారా, ఏ విషయమందైనను సరే బైబిల్ గ్రంథం ఏమి చెప్తుందని ఆసక్తిగా పరిశీలించి చూడండి. ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. యెహోవా గ్రంథం పరిశీలించి చదవండి. భిన్న బాధల గురించి ప్రశ్నలైనను సరే, జీవిత సమస్యలకు సంబంధించిన ప్రశ్నలైనను సరే బైబిల్ గ్రంథమందు జవాబు కలవు. కాబట్టి బైబిల్ గ్రంథము నామకార్థంగా చదవక బెరయా క్రైస్తవుల వలె ప్రతి దినము లేఖను పరిశోధించండి. అప్పుడు ప్రభు చిత్తమును మీరు తెలుసుకోగలరు. ప్రభు చిత్త ప్రకారం జీవించగలరు. ప్రభు చిత్తములో మనం కొనసాగాలి. దేవుని బిడ్డలారా, దేవదేవుని నామానికి మహిమకరంగా మనకు ఆశీర్వాదకరంగా ముందుకెళ్ళాలి. దేవుని బిడ్డ, ఎప్పుడూ నీ అవసరాల కోసమే కాదు, నిజదేవుని ఎరుగని ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించు. దేవుడు నీ పక్షాన ఉన్నతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. యోసేపు దేవుని కోసం పవిత్రంగా బ్రతికే పనిలో ఉన్నాడు. దేవుడు యోసేపును ఉన్నతముగా హెచ్చించే పనిలో ఉన్నాడు. నువ్వు దేవుని కోసం బ్రతికే బాధ్యత నీది, నిన్ను హెచ్చించే బాధ్యత దేవాది దేవుడిది. ఇప్పుడే నీ దేవుడైన యేసుక్రీస్తు వారికి మనస్ఫూర్తిగా నీ హృదయంలో ప్రత్యేకమైన స్థానం కేటాయించి దేవుని వాక్యం నీ జీవితంలో సంపూర్ణ విజయం కలుగు చేయాలని ప్రార్థించండి. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మా పరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, సర్వోన్నతుడా, సర్వశక్తి సంపన్నుడా, సకల ఆశీర్వాదాలకి కారకుడైన ప్రియ దేవుడా, నీకు స్తోత్రాలు. ఉదయకాలం మీ దీవెనలు, ఉదయకాలం మీ ఆశీర్వాదాలు, మీ సమాధానం మీ బిడ్డల మాకు దయచేయండి. గొప్ప దేవుడువు, సర్వశక్తి సంపన్నుడు నీవే. దేవా, మా చేపట్టి నడిపించండి. దేవా, మా ఎడల మీ కృప, మీ కాపుదలు, మీ కనికరం ఉంచి బిడ్డలందరి జీవితంలో విజయం దయచేసి దేవా, సమస్త కార్యములకు కార్యసాధకుడు నీవే. మీ కృపాకిరణాలు మీ బిడ్డలను మా మీద ఉదయింపచేసి మీ సంధానం మాకందరికీ దయచేయమని యేసునామములో సమాధానం, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని దేవునామానికి మహిమకరంగా అనేకులకి వాక్యాన్ని మీరు షేర్ చేయండి. ప్రభు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ ప్రతి అవసరతలు కూడా ప్రభు తీర్చును గాక.